షలోమ్ అండి, ప్రైజ్ the lord. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు దేవుడు చెప్పుచున్న మాట, దేవుని యొక్క స్వరము మీతో మాట్లాడుచున్నది. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా ఈరోజు ఎంతమంది దేవుడు నాకు మేలు చేస్తే చాలు, ఆయన మేలు చేస్తే చాలు, నా కుటుంబం అంతా బాగుపడుతుంది, నాకు ఉద్యోగం వస్తుంది, నేను అనేక విషయాల్లో అనేక విషయాలు నేను ఆశీర్వదించబడతాను ఎంతమంది అను అనుకుంటున్నారో, ఆశపడుతున్నారో దేవుడు మీతో మాట్లాడుచున్న మీ అందరికీ ఆయన ఒక ప్రత్యేకమైన మాట తెలియపరుస్తున్నారు. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, నీకు అధిక మేలులు చేస్తా, సమృద్ధి గల మేలులు చేస్తా అని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుచు సెలవిస్తున్నాడు. ఈరోజు ఏ మేలైతే మీకు లేదో, ఉద్యోగపరంగా కానీ వివాహపరంగా కానీ ఏది ఏ మేలు దేవుని ద్వారా జరగలేదో ఈరోజు నీకు మేలు చేస్తా అని ఆయన ఉద్దేశించు ఉద్దేశించుచున్నాడు. ఆ ఉద్దేశపూర్వకమైన మాట నీ జీవితంలో నెరవేర్చబడుతుందని ఈరోజు నమ్ముతున్నాను. ఈ మేలు నీ జీవితాన్ని మార్చబోతున్నమ్మా. ఈరోజు ఎంతమంది లైవ్లో ఉన్నారు, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది కామెంట్లో ప్రభా నేను మేలు పొందుకుంటున్నాను కామెంట్లో పెట్టండి. నేను నమ్ముతున్నాను దేవుడు మీకు మేలు చేయబోతున్నాను నమ్ముతున్నాను.